Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి విత్ కార్ పార్కింగ్తో. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి మురళీనగర్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి సెకండ్ ఫ్లోరు, ఈస్ట్ ఫేసింగ్ అండి. అలాగే ఈ ఫ్లాట్ కూడా రోడ్డు వైపు ఉంటుందండి. మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి. ప్లింత్ ఏరియా వచ్చి ఆరు వందల తొంభై, కామన్ కార్ పార్కింగ్ కలిపి టోటల్గా ఎయిట్ హండ్రెడ్ వస్తుందండి. ఇది టూ ఇయర్స్ ఓల్డ్ అండి. అలాగే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అండి. మనకి బల్లెంవారి వీధికి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి డిస్టెన్స్. ఈ ఫ్లాట్కి ప్లాన్ ఉంది, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. టూ ఇయర్స్ ఓల్డ్ అండి. దీని కాస్ట్ వచ్చి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారండి. ఈ ఫ్లాట్కి లోన్ అయితే ఒక ఇరవై మూడు లక్షల దాకా అయితే లోన్ వస్తుందండి మీ ఎలిజిబుల్ ఉంటే. ప్రజెంట్ మురళీనగర్లో మనకి ఈ కాస్ట్లో కార్ పార్కింగ్తో రావటం అంటే చాలా తక్కువగా వస్తాయండి. అలాంటిది మనకి ఈ ఫ్లాట్ చాలా తక్కువకు వచ్చినట్టేనండి, ఇరవై ఆరు లక్షల కంటే కార్ పార్కింగ్తో, ప్లస్ మనకి టూ ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.